నెత్తిన నీళ్లు చల్లుకుంటే పాపాలు పోవు, కాసుల కకృతి కోసమే ప్రాణహిత తల తొలగింపు అంటూ ప్రాణహిత చేవెళ్లలో భాగమే మల్లన్న సాగర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు గోదావరి నీళ్లు. త్వరలో మహారాష్ట్రకు వెళ్తాం, అట్లే తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తాం. ఎవరు అడ్డుపడ్డా మూసి ప్రక్షాళన ఆగదు. రాబోయే పదేళ్లలో ప్రపంచ నగరంగా హైదరాబాద్. గండిపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం అంటూ గండిపేట కాడ ఈయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని, నిన్న చేసినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి ఇగో మహిళా సంఘాలు వీడియోలు అంటే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒక ఆడియో వచ్చింది చూడండి. ఈ మీటింగ్ కోసానికి ఫస్ట్ అసలు ఏడ స్టార్ట్ అయిందో చెప్తానండి. ఇది ఇగో వీళ్ళకి వచ్చిన గోస చూడరు ఒకసారి.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇంకొక ప్రోగ్రామ్ వచ్చి పడింది ఇప్పుడు. అదేంటి లో సీఎం అంటే టూ ఓ క్లాక్ కి, కాబట్టి మనం వన్ ఓ క్లాక్ కల్లా అక్కడికి వెళ్ళాలంట ప్రోగ్రామ్ కి. కాబట్టి మనం సభ్యులందరినీ పిలిచి మధ్యాహ్నమే భోజనం ఇక్కడ మన మన సభ్యులందరికీ.
ఒక అక్క, ఒక అవ్వ, ఒక తల్లి, మహిళా సంఘంలో ఉన్నటువంటి తల్లి, గ్రూప్ లీడర్ ఉన్నట్టున్నది. తను ఆ గ్రూప్ సభ్యులందరికీ ఒక మెసేజ్ పెట్టింది. ఈ మెసేజ్ ఏందో ఒకసారి చూడండి. ఇగో.
Good afternoon. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇంకొక ప్రోగ్రామ్ వచ్చి పడింది ఇప్పుడు. వీళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇంకొక ప్రోగ్రామ్ వచ్చి పడింది ఇప్పుడు.
వచ్చి పడింది. ఎంత నిరాసక్తతో ఉన్నారంటే అస్సలు ఆసక్తి లేకుండా ఒక ప్రోగ్రాం వచ్చి పడ్డది, ఇదో కర్మ మనకు, ఏంది కథ అని చెప్తూ ఈ ప్రోగ్రాంకి రాకపోతే మీకు ఏమవుతుందో ఒకసారి వాళ్ళని బెదిరిస్తా ఉన్నది చూడండి. ఇంకా
అదేంటి గండిపేటలో సీఎం ప్రోగ్రామ్ ఉందంట టూ ఓ క్లాక్ కి, కాబట్టి మనం వన్ ఓ క్లాక్ కల్లా అక్కడికి వెళ్ళాలంట ప్రోగ్రామ్ కి. కాబట్టి మనం సభ్యులందరినీ పిలిచి మధ్యాహ్నమే భోజనం ఇక్కడ మన ఆ మనం కొత్తగా కట్టినట్టు కమిటీ హాల్ ఉంది కదా మణికొండ మర్రి చెట్టు దగ్గర, ఆ కమిటీ హాల్లో మనం ఈ భోజన ఏర్పాట్లు ఉన్నాయి మధ్యాహ్నం ఒంటి గంటకి. అందరికి లంచ్ చేయించుకొని మనం బస్సులు ఎక్కించాలి. కాబట్టి మనకు పది బస్సులు వస్తున్నాయి. పది బస్సులకి వెయ్యి మంది కావాలి మనకి. కాబట్టి ప్రతి ఒక్క సభ్యులు కూడా గ్రూప్ సభ్యులకి ఏమని చెప్తారంటే, మీ అందరికి గ్రూప్ పావుల వడ్డీ వస్తుంది, పావుల వడ్డీ రావాలంటే అక్కడికి రావాలి కంపల్సరిగా. పది పది మంది వస్తున్నాయి వాళ్ళకి పావుల వడ్డీలు వస్తాయి. ఇప్పుడు
కంపల్సరీగా పది పది మంది వస్తేనే పావల వడ్డీ వస్తుంది, లేకపోతే రాదు మీకు. మహిళా సంఘాలను ఎట్లా ఒత్తిడి చేస్తారు చూడండి. ముఖ్యమంత్రి కార్యక్రమం కోసానికి జనరల్ గా పిలవాల్సిన విధానం ఏంది, అసలు అట్లాంటి ఒత్తిడి ఏంది, రాకపోతే మీకు అసలు పావల వడ్డీ రాదని చెప్పి బెదిరింపులేంది, నాకు అర్థం కాలే. ఇంత దారుణంగా రా కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ పోయారు, వస్తలేరా? మరి మీ నాయకులంతా ఓ ఇక చెప్తారు కదా, నేను ఇంతమందిని తెస్తాను, నేను అంతమందిని తెస్తాను, నాతో అంత అవుతుంది ఇంత అవుతుందని. మరి ఎందుకో తీసుకురాకపోయారు మరి గండిపేట కాడికి? ఎక్కడ పోయారు మరి మీ సిటీ కాంగ్రెస్ నాయకులంతా? మరి జనాల్ని వాళ్ళు కదా మొబిలైజ్ చేయాల్సింది. మహిళా సంఘాల మీద ఒత్తిడి ఏంది నాకు అర్థం కాలేదు. వాళ్ళకి ఏంది, మీరు ఎట్లా చెప్తా ఉన్నారంటే మీరు మాకు అనుకూలంగా ఉండాలి, మీరు మాకు పని చేస్తేనే మీకు అన్ని వస్తాయి, లేకపోతే మీకు ఎగబెడతామని చెప్పి భయపెట్టిస్తున్నారు. చూడు డైరెక్ట్గా వాళ్ళ గ్రూపు ప్రెసిడెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ టీం లీడర్లు డైరెక్ట్ గా చెప్తా ఉన్నారు, మీరు వస్తేనే మీకు వస్తుంది, లేకపోతే రావు డబ్బులు అని చెప్పినాక వాళ్ళకి భయంతో పోరా. ఇట్లనా వాడుకోవడం మరీ ఇంత దారుణంగా రా? మహిళా సంఘాలు అంటే ఇట్లనా? వాళ్ళకి కావాల్సింది దీనికోసానిక ప్రభుత్వ కార్యక్రమాలకు మనుషుల్ని మొబిలైజ్ చేయడానికి మహిళా సంఘాలను ఇట్లా వాడుకుంటున్నారా? అంటే వాళ్ళకి డబ్బులు ఏదో ఫ్రీగా ఇస్తున్నట్ట? వాళ్ళు పావలా వడ్డీ రుణాలు తీసుకుంటలేరు, కట్టుకుంటలేరు, వాళ్ళు చేస్తలేరు, అన్ని బరాబర్ అయితలేవు, ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళకేమన్నా? వాళ్ళని ఎట్లా వాడుకుంటారు చూడు, కార్యకర్తలాగా వాడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రావాలని ఒత్తిడి. అసలే ఏదేదో పనుల మీద ఉంటాం, ఏదైనా ఉంటుంది ఇంట్లోనో లేకపోతే బయటనో ఏదో పనుల మీద ఉంటారు. అంటే వాళ్ళు ఇక పైసలు రావాలని చెప్పి లేకపోతే రావని చెప్పి బెదిరిస్తే వాళ్ళు భయపడుకుంటూ అన్ని వదులుకొని రావాలన్న మీ దగ్గరికి. మీ కార్యక్రమంలో అదేదో పెద్ద గొప్ప కార్యక్రమం అన్నట్టు, ఇక దాన్ని మించిందే లేదు ఇప్పటిదాకా, అసలు ఎక్కడ జరిగిందే లేదు. అసలు కాళేశ్వరం నీళ్లు పనికే రాలేవు ఇప్పటిదాకా, మేము తెచ్చే నీళ్లు వేరే ప్రాణహిత నీళ్ళు అని వేరే కాడికి తెస్తున్నాడు చెప్తా ఉన్నారు. ఒకసారి చూడు ఇంకా ఇగో
లోన్లు తీసుకున్న వాళ్ళందరికీ, లేకపోతే రావంట. కాబట్టి అందరినీ రమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి ఈ విధంగా చెప్పండి. మీరు పది మంది రావాలి, రేపు అక్కడ ఇస్తున్నారు పావుల వడ్డీలు అని చెప్పి మీరు చెప్పాలి గ్రూప్ సభ్యులకి.
అక్కడ ఇస్తున్నారు పావుల వడ్డీలు. చూసిరా ఇంకా ఎంత దారుణం చూడు. అక్క మస్తు చెప్పింది, ఉన్నదంతా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది, నాశనం పట్టించేసింది ఆయన వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో, ఒక్క వీడియో కాల్తో, ఒక్క ఆడియో కాల్తో. మీరు అక్కడికి వస్తే పావుల వడ్డీ అక్కడ ఇస్తారట, రాకపోతే కథమట అని చెప్పింది. ఇక దీనికి భయపడి నిన్న ఉరికిండ్రు. సరే ఎంతమంది ఉరికిండ్రు మనకు తెలిసి.
సభ్యులకి చెప్పి ఆ విధంగానైనా సరే వాళ్ళందరూ వస్తట్టుగా చూసుకోండి. ఒక గ్రూప్ కి పది మంది, ఓకేనా?
ఎక్కడికెంచిగా సరే పావుల వడ్డీలు ఆడి ఇస్తారని చెప్పి ఏదో మోసం చేసి తీసుకొని పోయిర్రట. తీసుకపోతే పావుల వడ్డీలు ఆడి ఇచ్చిర్రా అంటే పావుల పైసా కూడా ఇవ్వలేదు, పావుల మందం పని కూడా కాలేదని చెప్పి అన్నారు. ఇక దాంతో పాటు ఒక విషయం ఏంటిదంటే, ఒకనాడు ఒకనాడు రేవంత్ రెడ్డి ఇదే మల్లన్న సాగర్ బాధితుల కోసానికి మాట్లాడి ఒకనాడు ఒక ప్రూఫ్ ఉంది మన దగ్గర, ఇది చూడండి. ఇగో మల్లన్న సాగర్ ను వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్మించారని నిన్న అన్నాడు రేవంత్ రెడ్డి. నిజంగానే నిర్మించిండా? నిర్మిస్తే కానీ ఆయన చనిపోయిన ఏడేళ్ల తర్వాత, చనిపోయిన తర్వాత మళ్ళీ ఏడేళ్ళు అవుతుంది కదా, ఏడేళ్ల తర్వాత మల్లన్న సాగర్ రైతుల కోసం బీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డి గారు అక్కడ దీక్ష చేశారు. రెండు వేల పదహారు జూన్ ఇరవై ఎనిమిది నాటి చిత్రం ఇది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆయన టూ థౌజండ్ నైన్లో చనిపోతే టూ థౌజండ్ సిక్స్టీన్లో మరి నువ్వెట్లా చేసినావు మల్లన్న సాగర్కి సంబంధించి ఇక్కడ దీక్ష? ఇది చూడండి, ఇగో డేట్తో సహా. కొన్ని ఎట్లుంటాయంటే ఉదాహరణలు లేకపోతే, ప్రూఫ్స్ లేకపోతే, అయినా కంచర్ల భూపాల్ రెడ్డి అనుకుంటా, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద గెలిచిండు. సో ఆయన ఈయన కలిసి ఒకనాడు చూడండి బీఆర్ఎస్ పైన, మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండగా రెండు వేల పదహారులో మల్లన్న సాగర్ బాధితుల కోసానికి ఎందుకు దీక్ష చేసినట్టు ఒకవేళ రాజశేఖర రెడ్డి నిర్మిస్తే, ఇక ఇట్లాంటి ఉదాహరణలు చూస్తే అర్థమవుతుంది ఎవరు చేసిండ్రు, ఎవరి వల్ల. మరి చెప్పేటప్పుడు ఎట్లా చెప్తారు? ఇప్పుడు చూస్తే ఉదాహరణకు ఇది కనిపిస్తుంది. దీనికి ఏం చెప్పాలి మరి? ఈయన ఏం చెప్తాడు మరి? రాజశేఖర్ రాజశేఖర రెడ్డి కట్టినట్టయితే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిదిలోనే కదా కావాల్సింది, కనపడాల్సింది. బట్ ఇక్కడ పదహారులో నువ్వెట్లా చేసినా నాకు అర్థం కాలేదు ఇది. ఇగో ఇదొక ఉదాహరణ. ఇక ఇంకా ఇంకా దారుణం అంటే ఒకసారి చూడండి ఇది. ఇగో నిన్న ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు, ఇది చూడండి, దీంట్లో ఏముందో చూడండి. స్వాగతం సుస్వాగతం గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ టూ త్రీ మరియు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ జలాశయాలను నింపడం ద్వారా మూసీ నది పునర్జీవనం శంకుస్థాపన కార్యక్రమము. మరి ఇది శంకుస్థాపన చేస్తారు కదా. గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ టూ త్రీ మూసీ నది పునరుజ్జీవానికి మరియు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ జలాశయాలు నింపడం ద్వారా ఏడు వేల మూడు వందల అరవై కోట్లు. ప్రాజెక్టు ముఖ్యాంశాలు: ప్రాజెక్టు ద్వారా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుండి ఇరవై టీఎంసీ నీటిని తరలించడం. చెప్పుండ్రి, మల్లన్న సాగర్ ద్వారా తరలిస్తున్నామని చెప్పిండ్రు అంటే మల్లన్న సాగర్ ఎక్కడిది? అసలు మల్లన్న సాగర్ రిజర్వాయర్ అనేది ఎక్కడిది? ఎవరి హయాంలో నిర్మించబడ్డది? ఎప్పుడు కట్టిండ్రు? ఇక్కడ ఈ కారణం ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, వీళ్ళు అసలు కాళేశ్వరం అనేది పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్పి, అది కూలిపోయింది కూలేశ్వరం అని చెప్పి, దానిపైన లేనిపోని అన్ని మోపి నాశనం పట్టిండని చెప్పి, పైసలు లక్ష కోట్లు ఖరాబ్ చేసిండని చెప్పి కేసీఆర్ మీద వేసిన తర్వాత నేనేమంటున్నా, అదేం కేసీఆర్ ఇంట్లోకి ఎత్తుకపోతాడు నీళ్ళు? నేను గతంలో కూడా చెప్పిన, ఒకవేళ కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఉన్నది, అది తప్పో ఒప్పో నిర్ణయం జరుగుతుంది. కట్టిన దాంట్లో సరే నలభై లక్షల ఎకరాలకు ఆయకట్టు ఉందా, ఎన్ని లక్షల ఎకరాలకు ఆయకట్టు ఉందా అనేది లెక్కలేస్తే అసలు అది నిజంగా ప్రజల ఆస్త, కేసీఆర్ సొంత ఆస్త, కేసీఆర్ తాత ఆస్త. పోనీ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఆయన ఫామ్ హౌస్కి ఒక్కనికే మలుపుకుంటున్నాడా, ఒక్కడే మింగుతున్నాడా? మరి తెస్తున్నటువంటి ఆ నీళ్ళన్నీ కూడా ఎవరి పాలవుతున్నాయి అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఒకవేళ ఆ ప్రాజెక్టు కనుక ఖరాబ్ అయితే, ఒకవేళ ఆ ప్రాజెక్టులో కనుక ఏదైనా లోపాలు ఉంటే సరిదిద్ది సరి చేసి మళ్ళీ భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నదా లేదా అది చెప్పండి. ఒకవేళ అందులో ఏదన్నా జరిగింది, ఏదైనా ఇబ్బంది ఉన్నది, దాన్ని నాశనం పట్టుకుంటామా? కొన్ని వేల కోట్ల కోసానికి, కొన్ని వందల కోట్ల కోసానికి, ఒక రెండు మూడు పిల్లర్ల కోసానికి లక్ష కోట్ల ప్రాజెక్ట్ని ఖరాబ్ చేసుకుంటామా అంటున్నా. కష్టమో నష్టమో ఒకటి కట్టుకున్నాం, ఒక చిన్న ఏదో ఇష్యూ వచ్చింది, వాస్తు ఇష్యూ వచ్చింది అనుకుందాం మనం ఇంట్లో, దాన్ని సరి చేసి మార్చుకొని మళ్ళీ మనకు అనుకూలంగా పెట్టుకుంటామా, లేకపోతే మొత్తం ఇల్లునే గులగొట్టుకుంటామా? ఎవడన్నా ఇల్లంటి పెట్టుకుంటాడు ఎలకలు దూరనే అని కాదు కదా నేనేది అది. పైగా ఇక్కడ వీళ్ళు దాన్ని ఎట్లా డైవర్ట్ చేస్తారంటే, మల్లన్న సాగర్ అనేది ఇంత చిన్నగా పెట్టి తాగునీటి అవసరాల కోసం ఇలా హైదరాబాద్కి తాగునీరు అందించాలంటే కూడా మరి మల్లన్న సాగర్కి వెళ్ళి వస్తున్నాయంటే మల్లన్న సాగర్ ఎక్కడిది, ఎవరి తాత కట్టిండు, మరి ఆ నీళ్ళని ఎందుకు మీరు కాళేశ్వరం అని చెప్పరు? ఇది నా ప్రశ్న. హరే అదేదో ఒక్క కేసీఆర్దే అన్నట్టు, దాన్ని పొగిడితే కేసీఆర్ని పొగిడారు అన్నట్టు అవసరమే లేదా? కేసీఆర్ ఎవలా తెలంగాణ సాధించిండు, తెలంగాణ సాధించిన ఒక రెండు సార్లు అధికారం ఉన్నాడు, భవిష్యత్తులో ఉండడు, భవిష్యత్ తరాలు ఇది అనుభవిస్తాయి. కానీ కాళేశ్వరం అయితే ఎప్పటికుంటది కదా, మనుషులు ఎప్పటికి ఎల్లకాలం మీద ఉండరు కదా, వాళ్ళు చేసిన పనులు కదా అక్కడ ఉండేటి. ఇప్పుడు అదో ఆయనకు సొంతం అన్నట్టుగా రేపు పొద్దుగాల అసలు ఆయన పేరు మీద ఉంది కాబట్టి ఆయన పేరు మీద కూడా లేదు అది, యాక్చువల్గా దేవుళ్ళ పేరు మీద ఉన్నది అది కాళేశ్వరం గుడి కాడ. అక్కడ ఆ ఆ పేరుతో ఉన్నదాన్ని కేసీఆర్ క్రెడిట్ వస్తుందని చెప్పి ఇలా కాళేశ్వరం కూలిపోయిందనే మాటని నిజం చేయాలని ఇలా మల్లన్న సాగర్ని, రంగనాయక సాగర్ని, లేకపోతే ఇంకా ఉన్నటువంటి ఆ ఏదైనా కూడా వాటన్నిటిని కూడా వీళ్ళు ఎట్లా చేస్తా ఉన్నారంటే అసలు ఇదంతా కాళేశ్వరంకి సంబంధమే లేదన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఇంకా చూడండి, తాగునీటి అవసరాల కోసం పదిహేడు పాయింట్ ఐదు సున్నా టీఎంసీ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులను నింపి మూసీ నది పునరుజ్జీవానికి రెండున్నర టీఎంసీలు మార్గ మధ్యంలోని ఏడు చెరువులను నింపడం, ప్రాజెక్టు అమలు కాలం ఇరవై నాలుగు నెలలు అంటూ ఇగో ప్రాజెక్టు భాగాలు ఎక్కడెక్కడ నుంచి నీటి శుద్ధి కేంద్రాలు, మొత్తం సామర్థ్యం ఎంత, గన్పూర్ దగ్గర ఎంత, ఉస్మాన్ సాగర్ దగ్గర ఎంత, హిమాయత్ సాగర్ దగ్గర ఎంత అనేది లెక్క. ఈ రిజర్వాయర్లు ఆరు రిజర్వాయర్లు మొత్తం సామర్థ్యం నూట తొంభై ఆరు పాయింట్ ఐదు సున్నా మిలియన్ లీటర్లు. అయితే పైప్ లైన్లు రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్లు వేస్తా ఉన్నారు. పన్నెండు వందల మిల్లీమీటర్ డయా నుంచి త్రీ థౌజండ్ ఎంఎం డయా వరకు పంప్ హౌస్లు ఒక ఐదు పంప్ హౌస్లు అని చెప్పి అంటా ఉన్నారు. ఒకసారి చూడండి, ఇప్పుడు వీళ్ళు చెప్పిన మాటలకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న దానికి ఎంత ఫరక్ ఉన్నది. అసలు ఈ మల్లన్న సాగర్ అనేది ఎక్కడైనా నది ఉన్నదా? మల్లన్న సాగర్ పొంటి అదేమన్నా నదా? కాదు కదా. మల్లన్న సాగర్ అనేది అసలు ఆ జలాశయం నది లేని చోట ఉన్నది, అది అది అందరికీ తెలిసిన విషయమే. పైగా తెలంగాణ నీటి కిరీటం కాళేశ్వరంలో ప్రాజెక్టులో అతిపెద్ద రిజర్వాయర్ అది. ఉన్న అన్ని రిజర్వాయర్లలో అదే పెద్దది మల్లన్న సాగరే. అయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు మల్లన్న సాగర్ రిజర్వాయర్ గుండెకాయ లాంటిది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కువగా నీటి నిల్వ సామర్థ్యం ఉన్న ఎత్తైన రిజర్వాయర్ కూడా అదే, అన్నిటికంటే ఎత్తైన రిజర్వాయర్ కూడా అదే. సిద్దిపేట జిల్లా తొగుట కొండపాక మండలం సరిహద్దులో దీన్ని నిర్మిస్తే ఈ రిజర్వాయర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం ఎంత అంటే యాభై టీఎంసీలు. రిజర్వాయర్ చుట్టూ ఇరవై రెండు కిలోమీటర్ల దూరం భారీ కట్టను నిర్మాణం చేసిరంటూ ఇక్కడ అతి పెద్ద అంటే ఎక్కువ హైట్లో ఉండడంతో పాటు నిల్వ సామర్థ్యం ఒక యాభై టీఎంసీల సామర్థ్యం ఉంది. ఇలా దాని ద్వారా వస్తున్నటువంటి నీళ్లు అసలు అదే ముఖ్యమైనటువంటి గుండెకాయ అని చెప్పంగా కూడా కాళేశ్వరం అనే పేరును మాత్రం కనిపించకుండా వినిపించకుండా వాళ్ళు చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నం. అందుకే ఇక్కడ ఇది కాదా కాళేశ్వరం అని రాసిర్రు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పిక్ ఇది. సో ఇది గోదావరి తాగునీటి సరఫరా పథకం. ఇవాళ నువ్వు హైదరాబాద్కి నీళ్ళు ఇవ్వాలంటే కాళేశ్వరం తప్ప గతి లేదు, కాళేశ్వరం తప్ప దిక్కు లేదు. అయినా కూడా అది కాళేశ్వరం కాదు అని చెప్పి కావాలని జనాల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం. ఒక్కసారి చూడండి ఎంత దారుణంగా డైవర్ట్ చేశారంటే, ఒకనాడు కేసీఆర్ కూడా ఒక మాట అన్నాడు అసెంబ్లీలో, ఇగో ఒకసారి వినండి, ఇది మీకు తెలుస్తుంది. ఇదే మల్లన్న సాగరు, ఇదే కాళేశ్వరం గురించి ఆయన అన్నటువంటి మాట వింటే మీకు క్లారిటీ వస్తుంది. నేను కూడా చాలాసార్లు చెప్పిన మాట. ఇగో
నా ఇంటి కోసం కట్టుకుంటున్నాం లేకపోతే ఇంకో ఇంటి కోసం కడుతున్నాం అన్నట్టు అని ఉండే యాభై టీఎంసీలు కేసీఆర్ ఒక్కడే తాగుతాడు అన్నట్టు ఇదే అధ్యక్ష.
చూసిరా, నే నా ఇంటి కోసం కట్టుకుంటున్నట్టు, నా ఫామ్ హౌస్ కోసం కట్టుకుంటున్నట్టు, నేను ఒక్కనే తాగుతానట్టు యాభై టీఎంసీలు నా ఒక్కనికా, నా కోసానికా డైరెక్ట్ అన్నాడు ఆనాడు. ఇగో చూడండి
నా ఇంటి కోసం కట్టుకుంటున్నాం లేకపోతే ఇంకో ఇంటి కోసం కడుతున్నాం అన్నట్టు అని ఉండే యాభై టీఎంసీలు కేసీఆర్ ఒక్కడే తాగుతాడు అన్నట్టు ఇదే అధ్యక్ష. ఇది ఒక ధర్మమా? ఇది ఒక నీత? ఆ మల్లన్న సాగర్తో నేను చెప్పిన నిజాం సాగర్ నింపచ్చు అధ్యక్ష. చివరికి అధ్యక్ష జీవన్ రెడ్డి గారి నియోజకవర్గం పారేటువంటి ఎస్ఆర్ఎస్పీ కూడా నింపేటువంటి ఆస్కారం ఉంది అధ్యక్ష. ఎస్ఆర్ఎస్పీ కూడా మల్లన్న సాగర్ బై గ్రావిటీ ఒక రూపాయి లిఫ్ట్ తో లేకుండా, నయా పైసా ఖర్చు లేకుండా ఆ హల్దీ బాగులో పడేస్తే చక్కగా నిజాం సాగర్ నిండుకొని సీదా గోదావరిలో ఎస్ఆర్ఎస్పీ కూడా నీళ్ళు వస్తాయి అధ్యక్ష. అంత అన్ని రకాలుగా బహుముఖంగా మనకు ఉపయోగపడేటువంటి పైసా ఖర్చు లేకుండా అదే మల్లన్న సాగర్ నుంచి ఎస్ఆర్ఎస్పీ కూడా తక్కువ పడ్డప్పుడు సప్లిమెంట్ చేసుకునే పరిస్థితి అధ్యక్ష. లాస్ట్ ఇయర్ మనం చూసిన అధ్యక్ష, తమరు కూడా బాధపడ్డారు, ఒక డ్రాప్ రాలే, ఎండిపోయింది, సింగూరు ఎండిపోయింది, మొసళ్ళు ఊర్ల మీదకి వచ్చినాయి. ఎస్ఆర్ఎస్పీ కూడా మొత్తం ఎండిపోయింది, ఒక ఊరి చెరువులాగా ఎండిపోయింది, మంచినీళ్ళు కూడా తీసుకోలేకపోయినా బురద వచ్చింది.
ఏం చెప్పిండు అన్నాడు, మల్లన్న సాగర్ నీళ్ల నుంచి ఉస్మాన్ సాగర్ కూడా నింపొచ్చు అని అన్నాడా లేదా? ఇవాళ అదే కనిపిస్తుందా లేదా ఒకసారి ప్రజలకి అర్థం కావాలి. దీన్ని బట్టి తెలవాలే కాళేశ్వరం మీద వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పిచ్చి మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ అవాకులు చెవాకులు ఏవైతే ఉన్నాయో, తల తెలియదు తోక తెలియదు, వీళ్ళకి తొండ మెరకలేదు తల ఎరకలేదు. ఎవడన్నా నిజంగా చెప్తా ఉన్నా కదా, నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నామో అక్కడ పోయి పూజ చేయాలి కదా, అక్కడ పోయి శంకుస్థాపన చేయాలి కదా, అక్కడ పోయి స్టార్ట్ చేసుకోవాలి కదా ముహూర్తము. అది విడిచిపెట్టి తోక కాడికి వచ్చి ఇక్కడికి వచ్చే కాడికి వచ్చి గండిపేట కాడ నిన్న ముహూర్తం చేసిర్రు. జనరల్గా తల తోక తెలుసుంటది, తలకే చేస్తారు ఎక్కడైనా కూడా. ఇప్పటిదాకా జరిగిన అన్ని కూడా అట్లే జరిగినాయి. కావాలంటే మీరు గతంలో చెక్ చేసుకోండి. అరే అంతెందుకు, చితికి నిప్పంటించేటప్పుడు కూడా తలకే నిప్పంటిస్తారు. తల కొరివి అని చెప్తారు దాన్ని, తల కొరివి అని చెప్తారు దాన్ని. అది కూడా తెలియకపోతే ఎట్లా రేవంత్ రెడ్డికి? తలకానే కదా పెట్టేది, ఎక్కడైనా కూడా తలకానే కదా, స్టార్ట్ అయ్యే కానే కదా. ఇప్పుడు గోదావరి నది స్టార్ట్ అయ్యే కాడ మనందరికీ తెలుసు, నాసిక్ ట్రయంబకేశ్వర్ దగ్గర ఎక్కడైతే గోదావరి జలాలు స్టార్ట్ అవుతాయో, ఎక్కడైతే చుక్క చుక్క కలిసి మనకు గోదావరి నీళ్లు స్టార్ట్ అవుతాయో అక్కడ పూజలు చేస్తారు, అక్కడ పంతులు కూర్చుంటారు, అక్కడ పోయి మనం మొక్కేస్తాం. కానీ చివరాఖరికి కొనకు పోయి బంగాళాఖాతంలో కలిసే కాడ పోయి మొక్కేస్తాం వాళ్ళమన్నా పోతామా? బంగాళాఖాతంలో ఏడైతే కలుస్తాయో నీళ్లు ఆడ పోయి కలుస్తారా? ఎవరన్నా పోయి చూసేస్తారా? వాళ్ళని మొక్కేస్తారా? మనం మొక్కే కారణం ఏంటిది? మనకు మొదలయ్యే కాడ మనకి ఇస్తుంది తల్లి అని చెప్పి మనం గోదావరి అమ్మకు మొక్కేస్తాం. ఇది విడిచిపెట్టి ఇలా మల్లన్న సాగర్కి వెళ్ళి నీళ్ళు వచ్చినట్టయితే మల్లన్న సాగర్ కాడ చేయాల్సిన ప్రోగ్రామ్ని తీసుకొచ్చి గండిపేట కాడ పెట్టి తలా తోక ఎరకలేనటువంటి ఈ ఈ వీళ్ళని ఏమనాలి? ఇంకా ఏం ఏ భాషతో చెప్పాలి వీళ్ళని? ఏ భాషతో మాట్లాడాలి వీళ్ళకు? ఎట్లయితే అర్థమవుతుంది? చెప్తా కదా, తల కొరివి అని చెప్పి పిలుస్తారు, అది చివరికి చితికి నిప్పంటిస్తే కూడా తలకే పెడతారు కానీ కాళ్ళకు పెట్టారు. కానీ ఈ సన్నాసులు మాత్రం కాళ్ళకానే కరెక్ట్ అనుకొని గీడ మొత్తం అయిపోయినాక తోక కడ చేస్తారు. తొండమ్మ తెలియదు, తోక తెలియదు, వీళ్ళకి నీళ్లు తెలియదు, నిధులు తెలియదు, ఏ దొరకలేక ఉట్టిగానే ఏదో అంటారు కదా, బంబోజమానం బబరాజమానం అనేది అంటారు చూడు, అట్లా ఉన్నది ఇలా పరిస్థితి. అంతగంతే ఎక్కడికెంచి ఇట్లా వీళ్ళు చేసిన తప్పనాలే, అది పనికిరాదనాలి, మేం చేసేదో గొప్పదని చెప్పుకోవాలి. ఇలా అంత క్లియర్గా ఆ యాభై టీఎంసీల నీళ్లు నేను ఒక్కని మింగుతున్నాను అన్నప్పుడు నేను ఇవాళ కూడా అంటా ఉన్నా, అసలు కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్ళని ఎందుకు ఇంత కక్ష కట్టి ఆపాలి, ఎందుకు ఇంత కక్ష కట్టి ఆ రిజర్వాయర్ల మీద బరాజ్ల మీద ఎందుకు ఇంత కోపం పెంచుకోవాలి? కేసీఆర్ కట్టిండనే ఒక పేరుతోని మరి కేసీఆర్ తెచ్చిన తెలంగాణ నీకెక్కర, నీకెందుకు అక్కర? మరి కేసీఆర్ తెచ్చిన తెలంగాణలో నువ్వెందుకు వెళ్తా ఉన్నావు? నువ్వెందుకు పదవి ఆశించినావు? నువ్వెందుకు ఎక్కినావు? నువ్వెందుకు కూర్చున్నావు? మరి ఎందుకు అనకపోతే మరి అది కేసీఆర్ కట్టిండు కాబట్టి కాళేశ్వరం కూలేశ్వరం అయిందంటివి. మరి కేసీఆర్ తెచ్చిన తెలంగాణ బేకార్ అని చెప్పనుంటివి. లేకపోతే కేసీఆర్ తెచ్చిన తెలంగాణకు నేను ఎందుకు ముఖ్యమంత్రి అయితే సపడేకుంటా నేను ఒక రాష్ట్రం సాధించి చూపిస్తాను మొగం లెక్క మాట్లాడినుంటివి. అట్లా కాదు, అది తప్పైతుంది. వచ్చేది వచ్చేది జేబులు వేసుకోవాలి, పోయేది ఉంటే దొరకబట్టుకోవాలి. ఇది దొంగేశం అంటారు దీన్ని. అరే మరి అది కూడా అంతే కదా, ఆ ఉదాహరణ తీసుకుంటే అది కూడా అంతే. ఆయన చేసిన ఏ వద్దు, ఆయన పేరు ఉండొద్దు, ఆయన కనబడొద్దు అంటే మరి ఆయన తెచ్చిన తెలంగాణలో ఆయన కట్టిన సెక్రటేరియట్లా ఆయన ఇచ్చిన కుర్చీలో కూర్చొని ఇలా మీరు ఇవన్నీ మాటలు చెప్తా ఉంటే సూష్టులకి కొంత వెగటుగా అనిపిస్తుంది, పిచ్చిలేస్తా ఉంది. ఏంది ఈ మాటలు? ఆ తీసుకునే నీళ్ళు అవే బరాబర్, మళ్ళీ కాదని చెప్పి దొంగేశాలు, దొంగ మాటలు ఇవన్నీ కూడా. ఇంకా ఏమంటారు చూడండి, ఇంకా అదే మీటింగ్లో ఇంకొక ఆనిముత్యం, నిన్న జనరల్గా అప్పుడప్పుడు కొన్ని ఆనిముత్యాలు చూపిస్తా కదా, అందులో ఇంకొక ఆనిముత్యం వచ్చింది చూడు. ఇక స్పీచ్ ఇస్తా ఉన్నాడు, స్పీచ్ ఇయ్యంగా వెనకపోంటే ఆయనతో ఒకళ్ళు పాట పెట్టారు. ఇగో ఆ పాట మరి కేసీఆర్ పాట పెట్టి తిక్కలేపిరా మరి ఏం లేదో మీరు ఒకసారి చూడాలి. ఇగో
దొంగ దొరల భరతం పడతాడు, మన పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఈరోజు గోదావరి నదీ జలాలను
రాహులన్నా సైనికుడయ్యి పెద్ద
మూసా ఈసా నదిలో, ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి.
ఎంత తిక్కలు అన్నాడు తెలుసా? ఆ మైక్ బంద్ చేయరా, ఆ పాట బంద్ చేయరు. ఎందుకంటే దొంగ దొరల భర్తం పడతాడు అని ఇట్లా ఓ చెప్తే ఎట్లా మూడు రంగుల జెండా బట్టి అనగానే ఇట్లా ఇట్లా పూనకాలు వస్తుండే అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలకి, చాలా మందికి, ప్రజలకు కూడా అనిపించింది కేసీఆర్ను దించి పడేసేయాలి, ఈ దొంగ దొరల భర్తం పట్టాలి అని చెప్పి ఆనాడు ఆ పాట నిజంగా అందరూ కూడా మనసులో పెట్టుకోరు. ఇలా ఆయన పాట ఆయనకు రుచిస్తలేదు, ఆయన పాట ఆయనకే నచ్చలేదు. ఒకసారి చూడుర్రి, ఇంకా ఆయన మొహంలో చిరాకు చూడండి ఒకసారి. ఇగో
తాడు బీద సాదల ధైర్యం వీడు, దొంగ
అగో బీద సాదల ధైర్యం వీడు అనగానే నాకు ఇనస్తలేదు గట్టిగా పెట్టుర్రు అన్నాడేమో అనుకోని ఆయన తల్లి ఇంకా పెంచిర్రు. ఇగో
భరతం పడతాడు, మన పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఈరోజు గోదావరి నదీ జలాలను
రాహులన్నా సైనికుడయ్యి పెద్ద
మూసా ఈసా నదిలో, ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి.
ఆ పాట బంద్ చేయట, ఆ పాట బంద్ చేయరు, నీ నా కొంప ముంచింది గీ పాటనే అనుకుంటుండ ఆయన. ఈ ఈ దరిద్రం ఏంది, గీ పాటనే నన్ను కొంప ముంచింది. దొంగ దొరలా భర్తం పడతాడు అంటే నిజంగానే పడతాడు అనుకుర్రు, జైలుకు పంపుతాడు అనుకుర్రు, అది కూడా అయితలేదు, ఇది కూడా అయితలేదు. కాళేశ్వరంలో మొత్తం నాశనం పట్టిందని చెప్పి వీళ్ళని తీసుకుపోయి జైల్లో పెడదామంటే అది కూడా అయ్యేటట్లు కనిపిస్తలేదు. సిబిఐకి అప్పచెప్పిన ఇక అది కూడా ముందర బయటట్లేదు. అనవసరంగా ఈ పాట ఇంకా పెట్టి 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 నన్ను నాకు ఏదో అంటారు కదా, మనకి ఏదైతే ప్లస్ అవుతుందో, ఏదైతే పాజిటివ్ అనుకుంటామో అదే నెగిటివ్ అయ్యే రోజు ఒకటి వస్తుంది, అదే మనల్ని ఇబ్బంది పెడుతుంది. మనకు బాగా మాటలు వచ్చనుకో, బాగా మాట్లాడిన రోజులు దాన్ని వేవ్ మంచిగా పనిచేస్తుంది, వేవ్ లెంత్. ఒక్కసారి అదే మాటలు దొర్లి కింద మీద మాట్లాడితే నష్టపోయేది కూడా ఆ మాటలతోనే, మునిగేది కూడా ఆ మాటలతోనే. ఇలా రేవంత్ రెడ్డికి ఏ పాట అయితే హైప్ క్రియేట్ చేసిందో ఇలా పాట పెడితే కామెడీ అనిపిస్తా ఉంది. బీద సాదల అన్న అయితాడు, ఎక్కడ వేయండి మరి? బీద సాదలు సస్తా ఉంటే మూసి పరివాహక ప్రాంతంలో మరి ఇటుపక్క హైడ్రా అని అటుపక్క రకరకాల విషయాలతోని రైతులను గోస ఉంచుకుంటే ఇబ్బంది పెడతా ఉంటే ఇలా వాళ్ళకి తిక్కలేస్తుంది ఆ పాట అంటే. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా ఆ పాట ఆయన ఆయన కూడా రుచిస్తలేదు. ఏ ఆ పాట బంద్ చేయరి అన్న డైరెక్ట్ గా నచ్చలేదు ఆయనకి. ఇంకా ఇక నిన్న జరిగిన మీటింగ్ కు సంబంధించి ముచ్చట్లు, ఇక దాన్ని మాత్రం ఇక ఎట్లా రాసుకున్నారు ఇగో ఈ పత్రికలు ఇప్పుడు చెప్పినా కదా, కాంగ్రెస్ తెచ్చిన గోదావరి జలాలను నెత్తి మీద చల్లుకొని తాము ఏదో చేసినట్టు కొందరు నమ్మించారంటూ బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. నెత్తి మీద నీళ్లు చల్లుకున్నంత మాత్రాన వాళ్ళ పాపాలు పోవని ఎద్దేవా చేశారు. అన్ని అంటాడు, మళ్ళా చివరికి బీఆర్ఎస్ ముచ్చట తీస్తాడు, కేసీఆర్ ముచ్చట తీయాలి, ఎక్కడికించి ఆ కుటుంబం గురించి మాట్లాడాలి. ఈయన మరి తెలిసా తెలియకనా? మరి ఆ మల్లన్న సాగర్ అంటే ఏంటిది, ఆ రిజర్వాయర్ ఎక్కడిది, మరి అది కట్టింది ఎప్పుడు, దాని ద్వారా మరి నష్టపోయిన రైతులకి ఆనాడు నువ్వు ఎట్లా రెండు వేల పదహారులో బయటకు వచ్చి మరి ఎందుకు ఆనాడు వాళ్ళకి దీక్షకి మద్దతు తెలిపినావు? నాకు అర్థం కాలే. మరి కాళేశ్వరంలో అంతర్భాగం కాకపోతే నీకు అవసరమే లేదు కదా. అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టినట్టు అయితే అప్పుడు నువ్వు లేనేలేవు, అప్పుడు నువ్వు ఉన్నది ఎమ్మెల్సీగా ఉన్నావు. మరి అట్లాంటప్పుడు అక్కడ ఆ కేసీఆర్ అని క్లారిటీ నీకు ఉన్నాక కూడా ఇవాళ కాదు మల్లన్న సాగర్ అనేది కేసీఆర్ కట్టింది కాదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ డైరెక్ట్ గా ఇగో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే గోదావరి జలాల తరలింపునకు ముందడుగు పడిందన్నారు. రంగారెడ్డి జిల్లా గండిపేట వద్ద గోదావరి జలాలను హైదరాబాద్ కు తరలించే రెండో మూడో దశకు సోమవారం సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. హైదరాబాద్ జలమండలి ఆధ్వర్యంలో నిర్మించిన పదహారు జలాశయాలను ప్రారంభించారు. Kokapet Neopolis water supply sewerage ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టు నిర్మించేందుకు త్వరలో మహారాష్ట్రకు వెళ్లి అక్కడి ప్రభుత్వంతో ఒప్పందంపై చర్చలు జరుపుతామని ప్రకటించారు. చర్చల సందర్భంగా నూట నలభై ఎనిమిది మీటర్ల వద్ద బ్యారేజీ నిర్మించుకోవడానికి అక్కడి ప్రభుత్వం అంగీకరించిందని తెలిపారు. నూట యాభై రెండు మీటర్లు కావాలని అడిగామని, నూట నలభై తొమ్మిది లేదా నూట యాభై మీటర్ల వద్ద బ్యారేజీ నిర్మించుకునే విధంగా చర్చలు పూర్తి చేస్తామన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజీ నిర్మిస్తామని స్పష్టం చేశారు. గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లికి నీటిని తీసుకొస్తామని తెలిపారంటూ శ్రీపాద ఎల్లంపల్లి నుంచే గోదావరి హైదరాబాద్ కు గోదావరి నీరంటూ కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించేందుకు కాంగ్రెస్ ఎంతగానో కృషి చేసిందని సీఎం తెలిపారు. గతంలో బిందెలు పట్టుకొని తిరిగిన కాలాన్ని మర్చిపోయినరు జనాలు. యాది చేయాలి, అప్పుడు అప్పుడప్పుడు యాది చేయాలి. నీళ్లు లేక తెలంగాణ గ్రామాలల్లా అప్పటి ఉమ్మడి ఆంధ్ర ప్రదేశ్లో సమైక్య పాలనలో నీళ్లు రాక గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి ఆరేడు వందల ఫీట్లు బోరేస్తే తప్ప నీళ్ల చుక్క కనపడిన కాలాన్ని మర్చిపోయినరు. ఇలా నూరు నూట యాభై రెండు వందల ఫీట్లకే నీళ్లు కనపడతా ఉంటే అది గుర్తొస్తలేదు ఆ కాలాన్ని. ఒక్కొక్క రైతు నాలుగైదు బోర్లు వేసి, ఒక రైతు అయితే యాభై అరవై బోర్లు వేసిండని అప్పుడు పేపర్లు వస్తుండే, గడికి ఒక ఆయన పేరు వస్తుండే. సో నాలుగైదు బోర్లు వేసి భంగపడ్డ సందర్భాలని కొన్ని వందలు వేల సందర్భాలని మనము పేపర్లల్లా టీవీలలో చూస్తుంటిమి. అప్పటి ఆ రైతుల బాధలు మర్చిపోయినారు. బిందెలు పట్టుకొని బోర్ల కాడికి చేత చేతబాయిల కాడికి బోర్ల కాడికి పోయిన కాలాన్ని మర్చిపోయినారు. ఇప్పుడు ఆనాడు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మేము మంజీరా నది నుంచి నగరానికి తాగునీరు తెచ్చినామని చెప్తున్నారు కదా, హైదరాబాద్లో నీటి కటకట ఎట్లా ఉంటుండే తెలంగాణ రాకముందు అనేది ఒక్కసారి యాద్ చేసుకోర్రి. నీళ్ళ ట్యాంకర్లు ఎట్లా పోసుకుంటుండే యాద్ చేసుకోండి. అపార్ట్మెంట్లల్లా లేకపోతే ఇండిపెండెంట్ హౌస్లల్లా నీళ్లు రాక, అప్పుడు గోదావరి కృష్ణా నీళ్లు లేక హైదరాబాదు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని జలాశయాల మీద మాత్రమే, హిమాయత్ సాగర్, గండిపేట వీటిపైన ఉస్మాన్ సాగర్ పైన మాత్రమే ఆధారపడి నీళ్లతోని ఆ కాలంలో ఎట్లా ఎల్లదీసిరో అప్పుడు పెద్ద మనుషులు అడిగితే చెప్తారు. అప్పటి తాగునీటి సాగునీటి పారిశ్రామిక అవసరాల కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఆనాడు కరెంటు కూడా సరిగా లేకపోతే ఎందుకో పవర్ హాలిడేలు కూడా ఇచ్చిన సందర్భాలన్నీ కూడా మర్చిపోయినరు. జనాలకు గుర్తులేదు. ఇవాళ వీళ్ళు చెప్పేది ఏంటంటే మేమే కృషి చేసినాం నీళ్ల కోసానికని చెప్తా ఉన్నారు. మరి మీరు కృషి చేస్తే మరి ఆ కాలం ఎందుకు బిందెలు పట్టుకొని గ్రామాలలో తల్లులు అవ్వలు అక్కలు ఎందుకు బాయిల కాడికి వాగుల కాడికి వంకల కాడికి పోయినరు? మర్చిపోయినరా? అవన్నీ ఆ రోజులు తెలివయా? అప్పటి సర్పంచులను అడుగురు చెప్తారు. ఇప్పుడు బతుకున్నారు అప్పటి పెద్ద మనుషులు, అప్పటి సర్పంచులు.
వాళ్ళు చెప్తారు అప్పుడు నీళ్ళ కటకట తప్ప కరెంట్ అయితే వాళ్ళు పట్టించుకోకపోదురు, అది గంగల్నే కలిసిపోతుండే. కానీ నీళ్ల కోసానికి బిందెలు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ ముందర వచ్చి కూర్చుందరు. తెలుసా మీకు ఇది? ఇప్పటి వాళ్ళకి చాలా మందికి ఐడియా లేదు, బట్ చాలా మంది పెద్ద మనుషులకు తెలిసింది. అప్పుడు బిందెలు పట్టుకొని ఇళ్ళ ముందుకు వచ్చి సర్పంచ్ల ఇళ్ళ ముందు, వార్డు మెంబర్ల ఇళ్ళ ముందు బిందెలతో షో చేసేటోళ్ళు, మాకు నీళ్ళు ఇస్తలేవు, నీళ్ళు వస్తలేవని. వాళ్ళకి మళ్ళీ బోర్లు వేపిద్దామంటే ఎన్ని బోర్లు వేసినా నీళ్లు పడకపోతుండే. నాశనం అంటే నాశనం. అప్పుడు నీళ్ళ కోసానికి కొట్లాట ఇంకో తనలాటనే లేదు. నిజంగా చెప్పాలంటే సమైక్య పాలనలా నీళ్ళ కోసానికి ఏడిసిండ్రు. అన్ని సక సకర ఏమంటారు అన్ని అవసరాలకు కూడా నీళ్ళే ఉంటుండే, నీళ్ళ కోసానికి ఏడిసిండ్రు. ఆ కాలం మర్చిపోయి మరి ఆ తర్వాత హైదరాబాద్కి గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ హైదరాబాద్లో అయ్యేలా నీళ్ళందరికీ వస్తూ ఉంటే పాత రోజులు మర్చిపోయినరు. గ్రామాలలో కూడా ఇంటికాడ ఇట్లా తిప్పితే, నల్ల తిప్పితే మిషన్ భగీరథ సరే వాళ్ళు ఎన్ని పైప్ లైన్లు వేసిర్రు, పాతల పాత పైపులకు పాత ట్యాంకులకు కనెక్షన్లు ఇచ్చిండ్రు, ఇవన్నీ సెకండరీ. ప్రైమరీగా ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చినాయా లేవా? తొంభై శాతం పూర్తయిపోయినాయి పనులు. నిజంగా చెప్పాలంటే నీళ్లు చుక్క తెలవని గ్రామాలకు డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా ఇంటికాడ నీళ్ళు వచ్చినాయి. అది సన్నం వస్తుందా, దొడ్డు వస్తుందా, చక్కగా వస్తలేవా, మంచి లేవా, ఇవన్నీ సెకండరీగా. ప్రైమరీగా ఆడికి నీళ్ళు వచ్చినాయా లేవా? దాన్ని మార్చుకోవాల్సింది, దాన్ని ఇంకా పెంచుకోవాల్సింది, దాన్ని చేయాల్సింది బాధ్యత ఎవరి మీద ఉన్నది? ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంటుంది. ఒకవేళ దాంట్లో ఏమన్నా కింద మీద ఉంటే. కానీ పూర్తిగా మిషన్ భగీరథ పనికిరాదని, కాకతీయ కాళీ కమిషన్ల కోసం దవ్విచ్చిరని, లేకపోతే కాళేశ్వరం కాళీ కమిషన్ల కోసమే కట్టిరని ఈ పిచ్చి మాటలన్నీ బంద్ చేసి ఉన్న వాటిని వనరుల్ని వాడుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మనం ఏమిస్తున్నాం, ఏం అందించగలుగుతాం, ఇంకా బెటర్మెంట్ ఎట్లా చేస్తామనేది ఇప్పుడు చేయాల్సినటువంటి ప్రభుత్వం పని. అది వదిలేసి ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవిత అనుకుంటా ఇంకా వాళ్ళు చేసిన పనులే గుర్తు చేసుకుంటా ప్రజలను మాత్రం నిజంగా ఆగం చేస్తూ ఉన్నారు.